ఈరోజు మనం శ్రీమద్ భగవద్గీతలో ప్రస్తావన 50 గురించి తెలుసుకుందాం. అందులో విశ్వం పశ్యతి కార్యకరణతయా స్వస్వామి సంబంధతః శిష్యాచార్యతయా తథైవ పితృపుత్రాధ్యాత్మన భేదతః స్వప్నే జాగృతి య ఏష పురుషో మాయా పరిభ్రామితి తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. భూర్భాస్యనిలో నలో బ్రహ్మ మహర్నాదో హిమాంశుః పుమ నిత్యాభాతి చరాచరాత్మకమిదం యస్యైవ మూర్త్యష్టకం నాన్యంతిక్షణ విద్యతే విమృశతాం యస్మాత్పరస్మాద్వో తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ గురు దక్షిణామూర్తయే. సర్వాత్మమితి స్ఫుటీకృతమిదం యస్మాదముష్మింస్తవే తేనాస్య శ్రవణార్థధర్మ మననార్థనాశ్చ సంకీర్ణత. సర్వాత్మత్వ మహావిభూతి విభూతి సహితం స్వాదీశ్వరతం సత్యః సిద్ధ్యేత్తత్పురు నరదష్టః పరిణతః చైశ్వర్యమయేహ్యాహతం సిద్ధ్యేతర్పున. వటవిట పిసమీపే భూమిభాగే నిశ్చరణం సకల ముని నిజానాం జ్ఞానదాతార మారాజ్ త్రిభువన గురమేషం మీశం దక్షిణామూర్తి దైవం జనన మరణ దుఃఖఛేదక్షరం నమామి. చిత్రం వటత రోర్మురే వృద్ధాః శిష్య గురుర్వివాహ గురోస్తు మౌనం వ్యాఖ్యానం శిష్యస్తు చిన్న సంశయం అభూష్టతర్జనియోగ ముద్రావ్యాజేన దేహినాం శుద్ధ్యర్థం బ్రహ్మజీవైకం దర్శయజ్ఞో వతాంత్యః సమం సర్వేషు భూతేషు తిష్టంతం పరమేశ్వరం మన్నానాం ప్రణతోస్మి సదాశివం.